Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో శ్రీ రంగనాథ స్వామి అష్టోత్తర శతనామావళి చదివి వినిపిస్తాను. డిస్ప్లేలో కూడా డిస్ప్లే చేస్తాను, దయచేసి గమనించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ రంగనాథ స్వామి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ రంగసాయినే నమః. ఓం శ్రీ కాంతాయ నమః. ఓం శ్రీ ప్రదాయ నమః. ఓం శ్రితవత్సలాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం జేత్రే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం సురవర్యాయ నమః. ఓం సురారాధ్యాయ నమః. ఓం సురరాజానుజాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం హరయే నమః. ఓం హతారయే నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం సంభవే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భక్తార్తిభంజనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం శ్రీవిల్లి పుత్తూరు వాసియే నమః. ఓం విఖ్యాత కీర్తిమతే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం శాస్త్రతత్వజ్ఞాయ నమః. ఓం దైత్యశాస్త్రే నమః. ఓం అమరేశ్వరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మత్స్యావతార్యే నమః. ఓం నీరజాక్షాయ నమః. ఓం కూర్మావతార్యే నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం బ్రహ్మకృతే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మంగాయ నమః. ఓం బ్రహ్మపూజితాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కృతజ్ఞాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం అగనాసనాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం జితారాతయే నమః. ఓం అర్జున ప్రియాయ నమః. ఓం శ్రీరంగనాథాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం త్రయ్యర్థాయ నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం కాకుస్థాయ నమః. ఓం కమలాకాంతాయ నమః. ఓం కాళీయోగమర్దనాయ నమః. ఓం కాలాంబుద శ్యామలాంగాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం క్లేశనాశనాయ నమః. ఓం కేశిప్రభంజనాయ నమః. ఓం కర్తాయ నమః. ఓం నందతనయాయ నమః. ఓం రాధావల్లభాయ నమః. ఓం ఆండాల్ వల్లభాయ నమః. ఓం సౌరయే నమః. ఓం బలభద్రాయ నమః. ఓం బలానుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం వామనాయ నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం రుక్మిణీ వల్లభాయ నమః. ఓం శ్రీ పద్మనాభ బ్రహ్మకమలమూర్తయే నమః. ఓం పుణ్యశ్లోక శిఖామణయే నమః. ఓం ఆదిమూర్తయే నమః. ఓం దయామూర్తయే నమః. ఓం శాంతమూర్తయే నమః. ఓం కోదావల్లభాయ నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం పరస్మై దామ్నే నమః. ఓం పావనాయ నమః. ఓం పవనాయ నమః. ఓం గోదాదేవి పతయే నమః. ఓం చంద్రాయ నమః. ఓం చందోమయాయ నమః. ఓం పద్మనాభ స్వామినే నమః. ఓం సంసారాంబుది తారకాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం శ్రీ నృసింహ అవతారమూర్తయే నమః. ఓం అనంతాయ నమః. ఓం వటపత్ర సాయినే నమః. ఓం ఊర్జితాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహాశక్తయే నమః. ఓం మహత్ప్రియాయ నమః. ఓం దుర్జన ధ్వంసకాయ నమః. ఓం అశేష సజ్జనోపాస్త సత్ఫలాయ నమః. ఓం పక్షీంద్ర వాహనాయ నమః. ఓం అక్షోభ్యాయాయ నమః. ఓం క్షీరాబ్ది శయనాయ నమః. ఓం విధవే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం జగద్దేతవే నమః. ఓం జితమన్మద విగ్రహాయ నమః. ఓం చక్రపాణయే నమః. ఓం శంఖధారిణే నమః. ఓం సాగ్నినే నమః. ఓం ఖడ్గినే నమః. ఓం గదాధరాయ నమః. ఇదేనండి శ్రీ రంగనాథ స్వామి అష్టోత్తర శతనామావళి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.